హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈ రోజు అయితే మరొక వీడియో షూట్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకా టైం వచ్చేసి సెవెన్ టు ట్వెల్వ్ వరకు ఈ టైంలో షూట్ చేసుకున్నాను. నేను ఏ పని చేస్తే అదంతా కూడా షూట్ చేశాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి నేను మైదాపిండి కలుపుతున్నాను కదండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో పూరీలు చేయటానికి మైదాపిండి అయితే కలిపి పూరీలు చేశాను. నాకైతే ఏదో ఒకటి ఉండాలి అండి తినటానికి, లేదంటే బోర్ కొడుతుంది. తినడం తర్వాత సంగతి, కానీ ఇంకా తినటానికి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఏం లేదు ఎలా అనేటట్టు ఉండకూడదు. నాకు బోర్ కొడుతుంది అండి, మంచిగా అనిపించదు, అసలు చికాకులు వేస్తుంది. అందుకని చెప్పేసి ఇన్స్టంట్గా నేనైతే మైదాపిండి కలిపేసి అప్పటికప్పుడు పూరీలు చేశాను. నాన్న కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు. ఇంకా ఇంతకుముందు నాకు పూరీలు అంటే చాలా ఇష్టం ఉండేదండి. అసలు ఇష్టం అంటే ఇక ఓ తినాలి అన్నట్టుగా ఏమి ఉండదు, కానీ ఏదో ఉంది కదా టైంపాస్కి అట్లా తినేస్తాను అంతేగాని ఇన్ని రోజుల్లాగా ఇంట్రెస్ట్ అయితే లేదు అనమాట. చూసారు కదా, ఇక పూరీలు ఒక పన్నెండు పదమూడో చేశాను. అప్పటికప్పుడే బాగుంటాయండి. మళ్ళీ మార్నింగ్ అయితే కొంచెం పొడి పొడిగా కొంచెం ఎట్లనైనా కొంచెం తేడా అనేది ఉంటుంది కదా నిన్నటికి వాళ్ళకి. అందుకని చెప్పేసి నేను ఇంకా నిన్నటి వరకే చేసేసాను, తినేసాము, అయిపోయింది. నాను అయితే హ్యాపీగా తినేసిండండి మంచిగా పూరీలు అయితే. ఇంకా ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి ఇక్కడ నుండి ఈరోజు మార్నింగ్ నుండి నేనైతే ఇక మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే తలస్నానం చేశాను. చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అండి, మంచి ఫీలింగ్ వస్తుంది, చాలా పాజిటివ్ వైబ్స్ కలుగుతాయి మనలో, అంటే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను అంటే అంట్లు తోముతున్నాను అండి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక కనిపించే ఈ నాలుగు ఉన్నాయి చూసారా, అవి నాలుగు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఎండలో అయితే ఎండబెట్టేశాను. తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాను, రైస్ అయితే ఇక కడుగుదామని చెప్పేసి చెరుగుతున్నానండి సాట్లో పోసి. ఏం లేకపోయినా సరే చెరగాలి. నేను బియ్యం బస్తాలో అట్లనే ఉంచి మర్చిపోతాం కదా అండి, మామూలుగా బస్తా ఓపెన్లో ఉంటుంది కదా, అందులోకి చిన్న చిన్న బొద్దింకలు కానీ లేదంటే పురుగులు ఏదన్నా ఒకటి వెళ్తున్నాయి అన్నమాట. అట్లా చెరగడం వలన నాకు తెలుస్తుంది. నిన్ననైతే చాలా రెండు మూడు వెళ్ళినాయి. ఇంకా దాన్ని ఏముందిలే అని చెప్పేసి అట్నే గిన్నెలో పోసి కడిగామనుకోండి మంచిగా అది కూడా ఉడుకుతుంది నాన్ వెజ్ లాగా, అట్లా బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా ఏమున్నా లేకపోయినా అట్లా చెరిగి వండుకుంటే మంచిది. ఇంక ఇక్కడైతే ఇక ఒక టూ టైమ్స్ అయితే కడగాలి అండి రైస్. కడిగిన తర్వాత నానబెట్టేసుకుంటాను, నానబెట్టి పక్కన పెట్టేసాను. ఇంకా కడిగానంటే ఇక ఎప్పుడో ఒకసారి వండుకోవాలి కదా ఖచ్చితంగా, ఎంతసేపు నాన్న ఏం లేదండి. మంచిగా ఇక్కడ వచ్చేసి నేనైతే బెండకాయలు మొన్న మండే రోజు తీసుకొచ్చాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఏమంటారు దాన్ని టేస్ట్ అనేది ఉండవండి కూరగాయలు, తేడా వస్తూనే ఉంటుంది. కొంచెం వాడిపోయినట్టు కూడా అనిపిస్తుంది. చాలా ఫ్రెష్ కాయలు తీసుకొచ్చిన నేనైతే మొన్న, చాలా తాజాగా అంటే తాజాగా ఉండే. ఇక ఇప్పుడైతే కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టిన ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కదా, మండే ఇచ్చిన కూరగాయలు.
వాడిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా బాగుండదని చెప్పేసి శుభ్రంగా ఒక ఐదు ఆరు సార్లు కడిగానండి. కడుగుతా అంటే మట్టి వెళ్తుంది ఎర్రగా. ఇవైతే కడిగి శుభ్రంగా ఎండకెండ పెట్టాను. మంచిగా ఎండిన తర్వాత క్లీన్ చేస్తున్నానండి. కొన్నేమో ఇవి ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి ఎండకు ఎండబెట్టలేదు, ఇది పచ్చడి చేయాలి అని చెప్పేసి ఎస్పెషల్లీ నా కొరకు అండి. నాకు బెండకాయ పచ్చడి అంటే మస్తు ఇష్టం. ఇది కడగ కడిగాను, బట్ ఎండకైతే ఎండబెట్టలేదు అనమాట. ఇక డైరెక్ట్ కట్ చేస్తున్నాను. కూరకు ఫ్రై చేయాలి అని చెప్పేసి అవైతే కడిగి శుభ్రంగా ఎండకు ఎండబెట్టి వచ్చేసాను. ఎందుకంటే మనము కర్రీ చేసుకునేది బంక బంక ఉండొద్దు. అది చూడండి మా నాన్నకు ఇక్కడ నేనేం చేస్తున్నాను, ఇంకా అవైతే ఎండకు ఎండుతున్నాయి. ఇది వచ్చేసి ఈలోపు చట్నీ చేద్దామని చెప్పేసి ఇవైతే కడుగుతున్నాను. మా నాన్న అయితే నేను ఏం చేసినా సరే ఆయనది ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి ఖచ్చితంగా. ఇంకా వచ్చేసి ఏదేదో చేస్తూ ఉన్నాడు. ఇక్కడేమో నేను ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. ఒక్కటి కూడా ఖరాబ్ లేదండి, అంత ఫ్రెష్గా ఉంది, బాగుంది, లేతగా ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసినాక పచ్చిమిర్చి వేసి పచ్చడి అయితే చేయాలి అండి. నాకు మస్తు ఇష్టం అండి పచ్చళ్ళు అంటేనే మం మంచిగా అన్నం తినాలనిపిస్తుంది. కర్రీస్ అయితే అంతగా మంచిగా అనిపించదు. ఇక కర్రీస్ వచ్చేసి పులుసు కూరలు అంటేనే ఇష్టం అండి ఫ్రైస్ కంటే. ఎక్కువ ఫ్రైసే చేస్తాను కానీ నేను ఒకదాన్ని అయితే పులుసు కూరలే ఇష్టపడతాను, అవే బాగుంటాయి, చాలా నచ్చుతుంది నాకైతే. ఇంకా ఇక్కడ చూసారండి, ఇక నేనైతే పచ్చిమిర్చి కూడా కడిగేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఆయిల్ వేసి వేయించుకొని పచ్చడి అయితే చేయాలి. ధనియాలు, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేగేలోపు అయితే సారీ ఇవి ఏమంటారు తర్వాత వేయించాలండి. వేయించి నేను ఏం చేశాను, షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఇది కావాలి అంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియో ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంటుంది అనుకోవద్దు, బెండకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంకా ఏముంది ఇక్కడ, నా జుట్టు కొంచెం హెడ్ బాత్ చేశాను కదా, అంతా కూడా మెడల మీద అంతా చెమటలాగా అనిపిస్తుంది, అంటే తడి ఉడకబోసినట్టుగా అనిపిస్తేను మొత్తం పైకి వేసుకున్నాను క్లిప్పు పెట్టి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేయలేదు అండి. బెండకాయ కూర అయితే ఇక అన్నీ వేసేసుకొని తాలింపు అయితే చేశాను. పైన సాల్ట్ చల్లుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టాలండి. బెండకాయ కూర నూక కలిపితే ముద్ద ముద్ద అవుతుంది, బంక ఎక్కువ వస్తుంది అన్నమాట. అస్సలు కలపొద్దు, మనం ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే ఏ ముక్కకు ఆ ముక్కే ఉంటుందండి, అస్సలు బంకే రాదు. పైగా ఎండబెట్టుకున్నాం కదా, ఎండబెట్టుకోవాలి. అప్పటికప్పుడు కడిగేసి నీళ్ళల్లో కడిగి అప్పుడు అప్పటికప్పుడు కట్ చేస్తే కొంచెం ఎలా ఉంటుందంటే బంక్ వచ్చేస్తుంది. ఓకేనా, అన్నం అయిపోయింది, కర్రీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను అన్నం పెట్టేసుకుంటున్నాను. నాన్నకు తినిపించి అట్లనే తినాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇల్లు ఊడ్చాను, బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేశాను. ఇల్లు అయితే తూడ్చలేదండి, మంచి టైం చూసుకొని తూడ్చుకోవాలి. తర్వాత అక్కడేమో ఆయన ఆఫీస్కి వెళ్ళకుండా మంచిగా బెడ్షీట్స్ అయితే కొన్ని వాష్ మిషన్లో వేసేసారనమాట. వాష్ మిషన్లో వేస్తే నాన్నకు ఫోన్ ఇచ్చి నేనైతే అన్నం తినిపిస్తున్నాను. ఫోన్ లేకపోతే నాను అయితే అసలు అన్నం తినడు అండి, అందుకని చెప్పేసి ఫోన్ ఇచ్చి నేనైతే అన్నం తినిపిస్తున్నాను. నేను కూడా తినాలి కదా అండి. ఇంకా సరే మధ్య మధ్యలో నాన్న కూడా తినిపిస్తున్నాను. బెడ్షీట్స్ అయితే మొత్తం వాష్ మిషన్.
డైలీ వేర్ బట్టలు అయితే రెండు మూడు రోజులకు ఒకసారి నేనే పిండేస్తాను, కానీ ఈ పెద్ద పెద్ద బట్టలు అయితే వాష్ మిషన్లో వేసేస్తాము. అది కూడా నేను వేయనండి, ఇంకా వాష్ మిషన్ పని అయితే ఆయనే చూసుకుంటారు. ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు అని చెప్పేసి ఇంకా బెడ్షీట్స్ అయితే ఇక వాష్ మిషన్లో వేసేసాము. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఎంత ఒక వన్ అవర్ అయితే అయిపోతుంది కదా. ఇంకా ఎండడం కూడా ఒక ఐదు పది నిమిషాలల్లో ఎండిపోతుంది. ఓకే, ఇక్కడైతే ఇక నేను నానుకైతే అన్నం తినిపిస్తున్నాను అండి. తర్వాత వీడియోస్ ఎడిట్ చేసుకోవడము, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇలాంటివి ఉంటాయి కదా, కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడము ఇట్లా ఉన్నాయండి. ఇక నా పనులు అయితే ఉన్నాయి, ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి. ఇక నా వీడియోస్ పని అయితే ఉందండి, వీడియోస్ చేసుకోవాలి బిజీగా. నాన్న చూడండి మధ్య మధ్యలో హాయ్ చెప్తున్నాడు. ఓకే, ఇంకా ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళాలండి, కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చుకోవాలి. ఆయిల్ అయిపోయింది, కొన్ని సరుకులు ఉంటాయి కదా, ఇక అవి అయితే తీసుకొచ్చుకోవాలి అండి. అన్నీ ఒక్కసారి తెచ్చుకోవాలి అండి, వీక్లీ వన్స్ అట్లా తెచ్చుకోవద్దు, మంత్లీ వన్స్ టూ టైమ్స్ అట్లా తెచ్చుకోవాలి అంతే. నెలకు సరిపోయేంత సరుకులు అయితే ఒక్కసారి తెచ్చుకోవాలి అండి. మధ్య మధ్యలో వెళ్తే వచ్చే డబ్బులు అయిపోతున్నాయి, అట్లా కాదు కానీ ఒక్కసారి ఇక ఒక రెండు మూడు వేలు పెట్టి తీసుకొచ్చుకుంటే అయిపోతుంది కదా. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే ఇక వాష్ మిషన్లో వేసామని చెప్పాను కదా, తిరుగుతూ ఉన్నాయి బట్టలన్నీ. అయిపోయిన తర్వాత ఇంకా ఆయన అయితే స్నానం చేసి అన్నం తింటే టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోతుంది. అయిపోయినాయి అండి. ఇక మిగిలిన ఒక రెండు ఉంటే ఫోల్డ్ చేసి మడతేసాను. ఇంకా ఇవి రెండు కూడా ఎండుతున్నాయి. ఇంకొక రెండు వేసాం మిషన్లో. చూడండి ఎంత ఎండ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి మస్తు ఎండ కొడుతుంది కదా. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో కలుద్దాం, బాయ్.